హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మనం సరికొత్తగా స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు నాలుగో స్టోరీలో ఉన్నామండి. ఇప్పటివరకు మూడు స్టోరీలు చెప్పానండి. చూడని వాళ్ళున్నా వినని వాళ్ళున్నా తప్పకుండా నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి, తప్పకుండా చూడండి, తప్పకుండా వినండి. అదేవిధంగా మీకు ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ వినాలని ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఆ టైప్ ఆఫ్ స్టోరీస్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడలేకపోతున్నారండి, తప్పకుండా చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు నాకు కూడా సపోర్ట్గా ఉంటుందండి. నేను కూడా ఎక్కువ వీడియోస్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తానండి. మీ సపోర్ట్ అనేది నాకు తప్పకుండా ఉండాలండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. సందేహం అండి స్టోరీ. అనగనగా ఒకరోజు ఒక బడిలో బాలుడికి ఒక సందేహం వచ్చింది. అతని గురువు గురువును వెళ్ళి అడిగాడు, గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా? గురువుగారు చిరునవ్వుతో ఈ జవాబు చెప్పారు. కప్పకూత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవరు పట్టించుకోరు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒకే మాట అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు. సందేహం తీరిన కుర్రవాడు సంతోషంగా వెళ్ళాడు. విన్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ తప్పకుండా చదువుతానండి. ధన్యవాదాలు. Thanks అండి.